ప్లానింగ్ అంటే ప్రభాస్, ప్రభాస్ అంటే ప్లానింగ్. అలా సాగుతోంది ఇప్పుడు ఆయన జర్నీ. అరే, మిగిలిన హీరోలు 2-3 ఏళ్లకు ఒక్క సినిమా చేయడానికి కూడా నానా తంటాలు పడుతూ ఉంటే ప్రభాస్ మాత్రం 6 నెలలకోసారి వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఇదే మాస్ ప్లానింగ్తో ముందుకు వెళ్తున్నారు రెబల్ స్టార్. ఈయనొక్కడికే ఇదెలా సాధ్యమవుతోంది?
అల్లు అర్జున్, ఎన్టీఆర్, రామ్ చరణ్ వీళ్లందరూ ఇప్పుడు పాన్ ఇండియన్ సినిమాలే చేస్తున్నారు. కానీ వీళ్లందరికంటే భారీ బడ్జెట్తో పాన్ ఇండియన్ ప్రాజెక్ట్స్ చేస్తోన్న ప్రభాస్ 6 నెలలకో సినిమాతో వస్తున్నారు. అందుకు ఆయన ప్లానింగే కారణం. ఓ సినిమా పోస్ట్ ప్రొడక్షన్లో ఉండగానే మరో సినిమా షూట్ మొదలు పెడుతున్నారు ప్రభాస్. బాహుబలి 2 తర్వాత సాహు రావడానికి 3 ఏళ్లు పట్టింది. అప్పుడే ఇకపై ఏడాదికి 2 సినిమాలు చేస్తానని ఫ్యాన్స్కు మాటిచ్చారు ప్రభాస్. అన్న మాట ప్రకారం రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్, కల్కి 2 ఏళ్ల గ్యాప్లో విడుదలయ్యాయి. వీటిలో రాధేశ్యామ్ పోస్ట్ ప్రొడక్షన్ టైంలో ఆదిపురుష్ షూట్ చేస్తే, ఆదిపురుష్ పోస్ట్ ప్రొడక్షన్ అప్పుడు సలార్ షూట్ పూర్తి చేశారు ప్రభాస్. సలార్ పోస్ట్ ప్రొడక్షన్ నడుస్తున్నప్పుడే కల్కి షూట్ అయిపోయింది. ఇప్పుడు అదే చేస్తున్నారు రెబల్ స్టార్. రాజాసాబ్ పూర్తయ్యేలోపే స్క్రిప్ట్ సిద్ధం చేశారు హను రాఘవపూడి. ఈ చిత్ర ఫస్ట్ షెడ్యూల్ సెప్టెంబర్ 16 నుంచి తమిళనాడులోని కారైకుడిలో జరగనుందని తెలుస్తోంది. ప్రభాస్ కూడా ఈ షెడ్యూల్లో జాయిన్ కానున్నారు. రాజాసాబ్ 2025 మార్చిలో విడుదల కానుంది. ఆలోపు హను సినిమా షూట్ సగానికి పైగా పూర్తి కానుంది. ఇది పూర్తయ్యేలోపే స్పిరిట్ స్క్రిప్ట్ పూర్తవుతుంది. సందీప్ సినిమా సెట్స్ పైకి రాగానే Hanu cinema post production start అవుతుంది. స్పిరిట్ తర్వాత సలార్ 2, కల్కి 2కు ఇదే సైకిల్ అప్లై అవుతుంది. ఇలా రెస్ట్కు పూర్తిగా రెస్ట్ ఇచ్చేసి రచ్చరచ్చ చేస్తున్నారు ప్రభాస్.